హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క అన్ని పారామితులను నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను పరిశీలిస్తాము. The Baldwin Insurance Group, ticker BWIN. ఈ సమీక్ష మే 25, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets company the Baldwin Insurance Group INC ఉపవర్గానికి చెందినది. ఫియర్ ఎక్స్చేంజ్ 5 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది ప్రతినిధి కాదు. మేము వీడియో చివరిలో తుది నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో -7. ఉపవర్గానికి సగటు స్కోరు 1.7 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మేము చూస్తాము. కంపెనీ రేటింగ్ -7 పాయింట్లకు వ్యతిరేకంగా the Baldwin Insurance Group company షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా the Baldwin Insurance Group INC మరియు ఉపవిభాగం కంపెనీలు 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. The Baldwin Insurance Group 8% dynamics చూపించింది. 4.3% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalization the Baldwin Insurance Group INC విలువ $4.42 బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $14 బిలియన్లు. The Baldwin Insurance Group 32.207% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని నాయకులలో ఒకరు. కంపెనీ పుస్తక విలువ 61 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $11 బిలియన్. The Baldwin Insurance Group 5.374% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా the Baldwin insurance group సబ్కేటగిరీలో stock market valuation 32.207%.
పుస్తకం విలువ 5.374%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 83% తక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది -1 పాయింట్. సంస్థ యొక్క అప్పులు 1578 బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో 258.7%. కంపెనీ రుణ రేటింగ్ చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభ నిష్పత్తి 0. ఉపవర్గంలో సగటు 562.5. ఇది ఉపవర్గంలోని సగటు కంటే చాలా దారుణంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభాలకు రేటింగ్ చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -32 డాలర్లు మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా 262 డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా పాస్ చేయగల 0 పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 3.1. ఉపవర్గం యొక్క సగటు 2.8. ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే 11% ఎక్కువ. ఉపవర్గ సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 1,420 డాలర్లు మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. ఉపవర్గంలో -2.3%, సగటు 0.5%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 2.8%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా 70.88%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 120% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 1,075,000 డాలర్లకు సమానం మరియు ఉపవర్గానికి 2,366,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 54.6%.
ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం -7.8 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 4.2 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 85%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి అమ్మకాల వాటా $345,000. ఉపవర్గం $839,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 143%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు 7.6%, ఉపవర్గానికి సగటు 4.2%. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సూచిక RSI 14 కంపెనీకి 40% స్థాయిని చూపుతుంది. The Baldwin Insurance Group INC. ఉపవర్గంలో RSI స్థాయి 14, 43%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $38.01. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $47.39. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయం యొక్క డైనమిక్స్ సుమారు 25%. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితాల ఆధారంగా the Baldwin Insurance Group stock valuation reference system GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు $38 వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. సంస్థ యొక్క అంచనా మదింపు ప్రమాణాలను ఉపయోగించి చేయబడుతుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 33.55 వద్ద నిర్ణయించబడింది.
స్టాప్ లాస్ 42.45 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూన్ 24, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ WTM ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఆర్డర్ వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets, మీరు నిజంగా గ్రహం మీద ఉత్తమ ప్రేక్షకులు.